హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఏంటంటే యాజ్ యూజువల్గా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను మార్నింగ్ లేచేసి. ఇంకా దీనిలోకి ఏంటంటే చట్నీ చేద్దాము అంటే చట్నీకి ఏంటంటే అసలుకి ఇంట్లో టోటల్గా చెప్పాలంటే అసలు ఈ మంత్ ఏందోనండి, ఈ మంత్ మరి ఘోరంగా గడిచిందనమాట. అసలు లాస్ట్ ఎండ్కి వచ్చేసరికి అసలు ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు ఆనియన్స్ లేవు ఇంట్లో, తర్వాత చింత ప్రొవిజన్స్ కొనలేవు, చింతపండు లేదు. ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు అంటే చాలా వరకు అన్నీ నిల్లైపోయాయి అనమాట. ఇంకా అలా ఉంది. ఇంక సరే, ఇంకా అలాగే ఆ చట్నీ ఏంటంటే నైట్ చేశాను. చింతపండు వేస్తే కొంచెం బాగుంటుంది, కానీ ఇంకా తప్పదు కదండి, ఇంకా చింతపండు లేకుండా అలాగే చేశాను అనమాట. ఇంకిద్దో ఒకేసారి రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇద్దో ఆనియన్స్ ఓన్లీ ఈ రెండు మాత్రమే ఉన్నాయి. ఇంక ఇవైపోతే ఇంకేం లేవు. ఇంకా అదే ఇంక ఇంట్లోకి అలా అని చెప్పని ఇంకా మనీ కూడా ఏం లేవన్నమాట. మళ్ళీ ఏంటంటే నాకు ఇంకా ఛార్జీకి డబ్బులు కావాలి కదండి, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా, వాటి కోసంగా కరెక్ట్గా హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నమాట. హండ్రెడ్ రూపీస్లో అది కూడా నేను నిన్న డ్యూటీకి వెళ్ళే కదా అప్పుడు యాక్చువల్గా అయితే అరవై రూపాయలు అయిపోతాయి. కానీ నాకేంటంటే దేవుడి దయ వల్ల ఆ బస్సు ఉంది కదండి, కంపెనీ బస్సు, దానివల్ల ఏంటంటే కొంచెము వచ్చేటప్పుడు ముప్పై రూపాయలు తగ్గుతాయి, ముప్పై రూపాయలు అవుతాయి. దానివల్ల కొంచెం అంటే కొంచెం సేవ్ అవుతా చెప్తాం కదండి, దేవుడు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తారు అంటారు కదా, అలా అన్నమాట. ఇంకా అయితే ఇప్పుడు ముప్పై రూపాయలు అయిపోతే ఇంకా డెబ్బై రూపాయలు మాత్రమే ఉన్నాయి నా చేతిలో. ఇంకా వాటికి ఏంటంటే ఆ సెవెంటీ రూపీస్కి కూరగాయలకి వెళ్దామా అంటే అసలు ఈ సరుకులు అయితే ఏమీ రావు. మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదండి, మళ్ళీ శాలరీ కూడా పడలేదు కదా, అసలు ఎలా చేయాలో కూడా అస్సలు అర్థం కావట్లేదు. ఇంకేం చేస్తాం, ఒక్కోసారి అట్లా ఉంటుందన్నమాట. నేను ఏంటంటే ఇంకా బాధపడుతున్నానండి, బాధపడినా కానీ ఇంక ఏడుపు వస్తుంది. మరలా ఏంటంటే ఏడిస్తే ఏమొస్తుంది అని చెప్పనేసి ఇంకా కానీ మనసులో బాధ ఉంటుంది కదండి. ఆ బాధ అనేది ఏంటంటే అంటే నా గురించి కాదు, పిల్లలు కదండి, పాపం వాళ్ళు ఫుడ్ పాపం అడుగుతూ ఉంటారు వాళ్ళైతే. ఇంకా వాళ్ళు ఏంటంటే పాలు కూడా అడుగుతున్నారు, కానీ వాళ్ళకి ఇంక ఏం చెప్పాలి, పెద్దోడైతే అర్థం చేయ, ఇంక డబ్బులు లేవు నాన్న రెండు రోజులు ఆగు నాన్న అని చెప్తుంటే పాపం వాడైతే అర్థం చేసుకుంటున్నాడు. ఎంత అర్థం చేసుకున్నా పిల్లలు కదండి, పాపం వాళ్ళకి తెలియదు కదా. ఇంకా అలా ఉంటుందన్నమాట ఒక్కోసారి నా సిచ్యువేషను. ఇంకా అయితే పాపం పాలు లేవు. తర్వాత వచ్చి వాళ్ళకి ఏంటంటే చిన్నోడు కూడా పాపం పాలు మా అని అడుగుతూ ఉన్నాడు. ఇంకేం చేస్తామండి, లేని పరిస్థితుల్లో కామ్గా ఉండడమే అని చెప్పని ఇంకా నేనైతే కామ్గా ఉంటున్నాను. ఇంకా ఎలాగో అలా నెట్టుకొని వస్తున్నాను. మరి మంత్ ఎండ్ అయితే చాలండి. అసలు ఈ నెల అయితే మరి ఘోరం. ఒక్కోసారి ఏంటంటే అలా కూర్చొని ఇంకా ఏడు ఏడవాలనిపిస్తుంది. కానీ ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి అనేసి నా మనసుకు నేనే సర్ది చెప్పుకుంటాను. ఏడిస్తే ఏం రాదు కదా అని చెప్పాను అనుకుంటాను అనమాట. అలా ఉంటుంది నా సిచ్యువేషన్. ఏంటంటే నాకు ఉన్నారే కానీ కనీసం తిన్నారా తినలేదని అడిగే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు అనమాట. అదే అనిపిస్తుందండి ఒక్కోసారి నాకైతే. నిజమే, ఎవరైనా కానీ కష్టాలు ఎవ్వరు రారు, ఎవరు కష్టం వాళ్ళే పడాలి. ఇంకా ఆ కష్టాలు పడి లేస్తేనే ఇంకా మనిషి అనేది అనుకుంటాను నేనైతే. దానికి తోడు ఏంటంటే నేనేంటంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే ఇంకా నా నైట్ డ్రెస్ అని చెప్పని అవి ఏంటంటే ఒక టూ పేర్స్ పెట్టుకున్నాను నేను. ఒకటి వచ్చి సెవెన్ హండ్రెడ్, అవి టూ వస్తాయి. ఇంకోటి వచ్చి థౌజండ్ అనమాట. అయితే ఏమైందంటే నేను ఏం చేస్తున్నా ఏమో అది ఒక దరిద్రుడు వాడిని ఏంటంటే ఇంకా అర్థం చేసుకుని వాడిని మొగుడు అని పిలవకూడదంట. ఇంకా దరిద్రుడి ఇంటికి వెళ్ళింది అది. అయితే ఇంకా సరే వెళ్ళింది కదా, అది రిసీవ్ చేసుకున్నట్టు కూడా వచ్చిందనమాట. మరలా నేనేం చేస్తాను, నేనేమనుకున్నానంటే మళ్ళీ ఇంకో రెండు ఉన్నాయి కదని బడ్జెట్ అయితే ఇంకా లేదు నాకేంటంటే వేరే మనీ వస్తాయి అనుకున్నాను. ఇంకా నాకు ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఇస్తారని ధైర్యంతో పెట్టాను. కానీ వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తే ఇవ్వను ఇప్పుడల్లా లేవని చెప్పారు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా గట్టిగా అడగలేము. ఇంకా అడిగామంటే ఇంకా గొడవలు వేసుకోవాలి, ఎందుకులే మన టైం బాగాలేనప్పుడు అందరితో గొడవలు వేసుకోవడం ఎందుకని చెప్పి నేను కామ్ అయిపోయి నేనేం చేస్తానంటే ఇంకా క్యాన్సిల్ చేద్దాం అనుకునేటప్పటికి ఆర్డర్ అయితే ఆల్రెడీ వచ్చేసింది అనమాట. తప్పుడు చూసుకున్నాను నేను, ఆర్డర్ డెలివరీ అయిపోయిందని చెప్పని. ఏదైనా కానీ ఫ్లిప్కార్ట్ నేను అసలు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను అనమాట. అయితే తర్వాత నేను మళ్ళీ క్యాన్సిల్ పెడితే ఇంకా దరిద్రుడైతే ఇంకా ఇవ్వలేదు అది. ఇవ్వకపో ఇవ్వలేదనమాట. మళ్ళా వచ్చి అది వాళ్ళు పికప్కి వెళ్ళిన తర్వాత మళ్ళా క్యాన్సిల్ అని చెప్పి పికప్ క్యాన్సిల్ అని ఏదో సమ్ అది మెసేజ్ వచ్చింది కదా అన్నారు. ఇంకా నాకైతే కడుపు మండిపోయిందండి. అది నా బిడ్డల కాడ నోటి కూడండి. మీరు ఏమైనా అనుకోండి, నాకు ఆ థౌజండ్ రూపీస్ కంటే నేను క్యాన్సిల్ చేద్దాం అనుకున్నాను. ఆ థౌజండ్ రూపీస్ ఉంటే నా పిల్లలకి ఈ నెలంతా వాళ్ళకి ఇంక ఏదో ఒకటి పాలని చికెన్ అని అలా తెచ్చి ఉండేదాన్ని అనమాట. నాకు కడుపు మండిపోతుంది ఒక పక్క. ఒక పక్క ఏమనుకున్నా అంటే నా సిచ్యువేషన్ ఇప్పుడు బాగాలేదు కదండి. ఒక పక్క ఏమనుకుంటున్నా అంటే ఆ దరిద్రుడికి ఎన్నో పెట్టాను, ఇంక ఇదొక లెక్క అనుకున్నాను అనమాట. నా బాబుకి హగ్గీలు వాడినట్టు లెక్కేసుకుంటాలే అనుకున్నాను నేను.
దాంట్లో ఇంకెందుకులే ఇంకా అలా అనమాట. అవి తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారో వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా చీప్ మెంటాలిటీ వాళ్ళు, అడక్క అడుక్కునే వాళ్ళు అనమాట. ఎవరికైనా ఇచ్చుకొనివ్వండి, ఇంకా అడుక్కునేవాడు కదండి, అడుక్కునేవాడికి ఇలాంటి బుద్ధులు కాకుండా ఇంకేం బుద్ధులు వస్తాయి చెప్పండి. కానీ నా బిడ్డల గోష్ట్ అయితే తగులుతుంది అనమాట. అది నేను నెక్స్ట్ కూడా రిటర్న్ అయితే పెట్టాను. మళ్ళీ రిటర్న్ అంటే టైం ఉంది మే సిక్స్త్ దాకా అనమాట. నేను అప్పటికి ఎంక్వైరీ చేశానండి, ఎవరు రిసీవ్ చేసుకున్నారు అన్ని డీటెయిల్స్ మొత్తం చెప్పారు వాళ్ళు. ఇంకా కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా ఇవ్వలేదనమాట. ఇంకా ఇవ్వకపోతే ఇంకా మనం ఏం చేయలేం కదా, దేవుడే చూసుకుంటాడు. కానీ నాకేంటంటే బాధ అయితే ఉందనమాట. అంటే నా బిడ్డల దగ్గర నోటి నోటి దగ్గరది అది అనే బాధ ఉందనమాట. నా గోష్ట తగలదండి, బిడ్డల గోష్ట అయితే ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పటికే పాపము నా బిడ్డలకి అసలు అందాల్సిన పోషణ పోషకాహారం అంటే ఆ ఫుడ్ కూడా అసలు సరిగానే ఆ బిడ్డలకైతే అస్సలు అందట్లేదనమాట. ఆ బాధ నాకే తెలుసు. కొంతమంది దరిద్రులు ఉంటారనమాట, కనేసి ఊరి మీద పడి తిరుగుతుంటారు, అట్లా ఉంటారు దరిద్రులు. ఇంకా వాళ్ళ కర్మ అనమాట అది. ఆ కర్మ ఫలాన్ని అనుభవించాలి. అనుభవించే రోజులైతే లేకుండా ఎక్కడికి పావు, ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఈ లైఫ్, ఆహా ఇంకేంట్రా మనకేమి లేదు మనకేంట్రా అని సంకలు గుద్దుకుంటారు. ఇలాంటి వాళ్ళని ఎంతమందినో చూశాను నేనైతే. ఆ దేవుడు అనేవాడు నాకు అనేది చూడాలి, నేను అనేదాన్ని బతికినరాని ఉంటే చూడాలి, ఆ దేవుడిచ్చే శిక్ష వాడికి ఆ దరిద్రుడికి అని ఉంది. ఇంకా మనకంటూ ఇంకా దేవుడు కానీ ఇవ్వకపోతే మనం ఏం చేయలేం కదా, అలా అనమాట. అలాగండి. అట్లాగైతే నాకైతే నిజంగా అండి నాకు ఎందుకులేండి నాకు కడుపు మంట అనమాట. అయితే నేను మిగిలినవి కూడా ఇంకా క్యాన్సిల్ చేసేసాను అనమాట. వాళ్ళు ఇంకా వాళ్ళ మనీ ఇప్పుడల్లా ఇవ్వలేము అనేసరికి ఇంక సరే అని చెప్పి నాకు క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకా అయితే అలాగ నేనైతే థౌజండ్ రూపీస్ అయితే లాస్ అయిపోయానండి. లాస్ అయిపోయినా నేను పట్టించుకోను. కానీ నేనేమనుకున్నానంటే ఇంకా నా పిల్లలకి సరేలే ఆ మనీ నా పిల్లలకి యూజ్ అవుతాయి క్యాన్సిల్ చేస్తాంలే అనుకున్నాను. కానీ ఇంకా ఇలాగ జరిగిందనమాట. ఇంకా నేను అదే కదా చెప్పాను. ఇంకా ఇదైతే ఆ దరిద్రుడైతే చూస్తుంటాడు, చూడనివ్వండి. వాడు తీసుకోకపోతే వాడికి తగలదు, వాడు తీసుకున్నాడంటే ఇంకా వాడికి తగులుతుంది. వాడికి తగిలినా ఏముందండి, పిల్లల్నే వదిలేశాడు, ఇంక ఇదొక లెక్క వాడికి. ఇంకా అవి తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాడో ఆ తీసుకున్న వాళ్ళు బాగుపడరు. ఇంకా అవి ఇప్పుడు రిటర్న్ ఇవ్వలేదు కదా, రిటర్న్ నెక్స్ట్ చూడాలి, ఇంకా టూ డేస్లో మళ్ళీ రిటర్న్కి వెళ్తారు. ఇంకా వాళ్ళకు కూడా ఇస్తాడు నాకైతే నమ్మకాలు లేవు. ఇంకా అలాగా చూడాలి, చూద్దాం. అంటే అదే అంటారు కదా, అస్సలే నా టైం బాగలేకపోతే దానికి తోడు ఇలాగ సమస్యలు అంతేనండి.
అలాగా కష్టాలు అనేవి ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ తట్టుకోవాలి. అయితే ఇదేంటంటే మ్యాగీ చేశాను. దీనిలో కూడా ఉల్లిపాయలు కూడా లేవు. యాక్చువల్గా అయితే ఫస్ట్ టైం నేను ఇలా వాటర్ పోసి చేయటము.
దీంట్లో కూడా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏమీ లేవు అనమాట. ఇంకా పిల్లలకి ఏంటంటే పాపం ఆకలి వస్తుంది చెప్పా కదా, అలా అని వాళ్ళకి ఏమన్నా తెచ్చిస్తామంటే నా దగ్గర ఏమో మనీ లేవు. ఇంకేం చేస్తాము అని చెప్పని ఇంక ఇంట్లో కూడా ఏమన్నా చేద్దామా అంటే అసలు ఏమీ లేవన్నమాట మనీ కూడా. అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ నా సిచ్యువేషన్ అయితే. అదేందోనండి నాకు మంత్ ఎండ్ అయ్యేసరికి కరెక్ట్గా ఓన్లీ వన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మిగులుతుందనమాట. కానీ అలా అని ఆ వన్ హండ్రెడ్ మిగిలినా కానీ నాకు దేవుడు అయితే ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తాడనమాట. మనీ అనేవి పస్తులైతే ఉంచడండి దేవుడు. ఇంకా ఏంటంటే ఇంకా అక్క వాళ్ళేమో డబ్బులు ఇవ్వాలి, ఇస్తారేమో చూడాలన్నమాట. కానీ ఫోన్ చేస్తారు ఈరోజు వేస్తాము అనేసి. వాళ్ళు ఫస్ట్ చెప్పిన రోజు వేయలేదు కానీ తర్వాత రోజు వేస్తామన్నారు. ఇంకా వాటి కోసం అయితే వెయిటింగు. అప్పటికి ఏంటంటే ఇప్పుడు చూశాను ఈవినింగ్ వేస్తారేమో అని ఈరోజు, కానీ వేయలేదనమాట. కానీ సరే ఇంకేం వేస్తారులే డిసప్పాయింట్ అయిపోయాను నేను. తర్వాత తీరా చూస్తే అయితే ఇంకా నాకు రావాల్సిన డబ్బులు అయితే వేశారనమాట. ఎంతో కాదులేండి, ఫైవ్ థౌజండ్ అలా ఇచ్చున్నాను ఇంతకు ముందు అప్పు. ఇంకా ఆ డబ్బులు అయితే ఇప్పుడు వచ్చాయి. ఇంకా టూ థౌజండ్ ఇవ్వాలి. ఇంక ఇప్పుడు ఇంకా వాళ్ళ దగ్గర లేవు, ఇంకా ఇవ్వలేదు. సరే ఇంకేం చేస్తాము, ఇంకా అడగలేను కదా కఠినంగా అని చెప్పని ఇంకా కామైపోయాను. ఇంకా అలా అన్నమాట. కానీ నేనేంటంటే ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చిన వాటిని కలెక్ట్ చేసుకున్న దాంట్లో పోలిస్తే ఇంతకుముందు ఏంటంటే నేను జాబ్ చేసేటప్పుడు ఇచ్చున్నాను ఇలాగ డబ్బులు, కానీ అడిగేదాన్ని కాదు, అసలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు నా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నానండి. బాగుంటే మాత్రం నేనైతే ఖచ్చితంగా ఇంకా అడగను అనమాట. నేనైతే అలాగుంటుంది సిచ్యువేషను. సిచ్యువేషన్ ఇంకా పిల్లల కోసమే అనమాట. అదే నేను ఒక్కదాన్ని అయితే నేనైతే ఇంకా అంతగా అడగను. కానీ పిల్లలు పాపము ఏమీ లేకుండా ఉంటే, వాళ్ళు ఫుడ్ ఏమీ లేకుండా ఉంటే చూస్తూ ఉండలేను కదా. అందువల్ల ఏంటంటే ఎట్లయినా కానీ కన్న ప్రేమ కదండి, ప్రేమ అనేది ఇంకా అలా ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళ కోసమే అనమాట నేను ఇప్పుడు అడుగుతున్నాను. ఇంతకు ముందు అయితే నేను పట్టించుకోను, ఇంకా వదిలేస్తానమాట, అలా ఉండేదాన్ని. అలాగండి. ఇంకా అయితే ఇద్దో వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా ఇల్లు అన్నీ చిమ్మేస్తున్నాను. అయితే ఈరోజు ఏంటంటే మా పిల్లలు మామూలుగా మొన్న నిన్న చూసారా మా ఇల్లు అంతా పరిచిపెట్టేవాళ్ళు కదా, కానీ ఈరోజు నేనైతే చెప్పాను పెద్దోడికి, నీట్గా ఉండాలి నాన్న, మళ్ళా తిన్న పళ్ళాలు అన్నీ తీయాలి, అక్కడ పెట్టాలి అంటే మీరు అనుకోవచ్చు చిన్నపిల్లలు కదండి వాళ్ళు, వాళ్ళకి మనము ఈరోజు చిన్నపిల్లలని పెంచుతామండి, వీళ్ళే రేపు అనే రోజు ఏంటంటే అంటే తెలియాలండి ఇప్పుడు పిల్లలకి. మనము అలా తెలియకుండా పెంచామంటే రేపు అనే రోజు వాళ్ళు గారాబం అవుతారు. తర్వాత మన చేతికి కూడా అందరూ అనమాట ఆ గారాబం గారాబం వాళ్ళకి ఏంటంటే ఆ ఉందిలే వాళ్ళ దగ్గర ఇస్తారులే అలా అనమాట. ఇప్పటి నుంచే కొంచెము నేర్పిస్తూ ఉన్నామని అన్ని పనులు కాదండి, చిన్న చిన్న పనులు వాళ్ళకి అర్థమవుతుందనమాట. ఓహో ఇలా చెయ్యాలా, ఇలాగుంటుందా పరిస్థితి. అప్పుడు వాళ్ళు ఏంటంటే బాగుపడతారండి వాళ్ళైతే. అలాగుంటుంది సిచ్యువేషను. అందువల్ల నేనైతే చిన్న చిన్న పనులు అయితే నా కొడుకుతో చేపిస్తాను. వాడికి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ వస్తుంది, ఇంకా సెవెన్ కంప్లీట్ అయింది, ఎయిట్. చిన్న చిన్న పనులు అంటే ఏవో అవి ఇవి అనుకోవద్దండి, ఏదో అలాగా వాటర్ పట్టినానా అంటే ఇంట్లో పనులే చిన్న చిన్నవి అలా వాటర్ పట్టు, ఇంకా వెళ్ళేసి అన్నం తినేటప్పుడు ఆ ప్లేట్లు తీసుకురానా, తర్వాత అవి తీసుకెళ్ళి మళ్ళీ అన్నం తిన్న ప్లేట్ అయితే ఇంకా మగపిల్లాడని ఏం లేదండి, నేనైతే వాడి చేత ఖచ్చితంగా అయితే తీసి షింకులేనానా అని చెప్తాను. అంటే కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే మగపిల్లాడుగా తీయకూడదు అది ఇది అంటారు. నేనైతే అది ఏం లేదండి, తెలియాలి పిల్లలకి. ఇప్పుడు తెలుసుకుంటేనే వాడు అనే రోజు రేపు అనే రోజు వాడు పేరెంట్స్ని కూడా బాగా చూస్తాడనమాట. పేరెంట్స్ని అంటే వదిలి వెళ్ళిన వాడిని ఎవడు చూడ్డు. వాళ్ళని వాళ్ళని ఇప్పుడు వాళ్ళు గమనించుకుంటారండి, వాళ్ళని ఎవరు చూసుకుంటున్నారు ఎవరు చూసుకోవట్లేదు అనేది. ఇప్పుడు పిల్లలకి అది చిన్న చిన్నప్పటి నుంచి కూడా తెలుస్తుంది కదా బాగానే. నాకు తెలిసినంతవరకు నా పెద్ద నా చిన్న కొడుకు కూడా ఇప్పుడు వాడికి తండ్రి అనేది తెలియదు వాడికి. ఆల్మోస్ట్ ఆల్ వాడి నోటి వెంట ఆ మాట కూడా నేను రానివ్వట్లేదు అనమాట. వాడికి కూడా నాకు తెలిసినంత వరకు వాడు రేపు అనే రోజు అర్థం చేసుకుంటాడు, ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు ఇట్లాంటి ఎదవల గురించి. ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ లోకంలో ఇలాంటి ఎదవలు ఒక్కరు కాదండి, ఆల్మోస్ట్ వాళ్ళు చాలామంది ఉన్నారు. మంచి వాళ్ళు ఉన్నారు, ఇలా చెడ్డవాళ్ళు ఉన్నారనమాట. ఇలా చెడ్డ పనులు చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని పోగొట్టుకోకుండా ఉండేవాళ్ళు ఉండారు. కొంతమంది ఏంటంటే చెడ్డ పనులు చేస్తూ చెడ్డ పనుల్లోనే కూరుకుపోయే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా ఉన్నారు. మీకు ఈరోజు ఒక సిచ్యువేషన్ చెప్దాం అనుకుంటున్నాను. మా దగ్గర ఒక పేషెంట్ ఆమె వస్తే యాక్చువల్గా మామూలుగా ఆమెను ఒక హిస్టరీ సంథింగ్ అడిగాను అనమాట. ఏదో ఆమె మాటల్లో మాటల్లో సంథింగ్ ఏదో మాటలు ఆమె చెప్పిందండి. ఆమె కూడా ఒక కూతురు అనమాట. కూతురికి పెళ్లి చేసేసింది. అయితే వాళ్ళ వాళ్ళ ఆయన ఏంటంటే మెకానిక్ షాప్ అంట. అయితే బాగానే మనీ వస్తాయంటండి. అయితే తను ఏంటంటే వాడేంటంటే ఇలాగే సేమ్ కేటగిరీ ఒక ఆమె అనమాట. ఆమెకి కూడా ఇద్దరు పిల్లలంట, కూతుర్లంట, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయంటండి. అయితే ఆమె ఏంటంటే ఆమె కూడా వాళ్ళ మొగుడు బ్రోకరు. ఆ తర్వాత ఈమె ఏంటంటే డబ్బుల కోసం ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర పంపిస్తాడంట. అలాగే పాపము వీళ్ళ హస్బెండ్ ఆ అభాగ్యురాలికి, మా దరిద్రుడు ఒక అభాగ్యురాలికి బలైనట్టుగా వాళ్ళ హస్బెండ్ కూడా బలయ్యాడనమాట. అయితే వాడు ఏం చేశాడంటే ఇంకా దానికోసము టూ టైమ్స్ సూసైడ్ అటెంప్ట్ చేశాడంట. Two two times suicide attempt చేసి ఇంకా పాపము ఈమెంటంటే అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి ఉండిందంట. పాపం ఈమె ఇంట్లో ఉన్నా కానీ అప్పటికి వాళ్ళ కూతురికి పెళ్లి చేసేసింది కాబట్టి సరిపోయిందండి. తర్వాత లా సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు సిక్స్ మంత్స్ అంట పాప ఇంటికి వచ్చి ఉన్నా కానీ వీడేం చేసేవాడంటే వీడు బాగా తాగేసి ఇంకా అది చెప్పినట్టుగా వీడినైతే ఈమెనైతే టార్చర్ పెట్టాడంట. పాపం ఆమెను తన్నటము, ఇంకా ఆమె అయితే ఊరి మీద పడి పక్కిళ్ళట్ట పడి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేదంటండి. తిట్టేవాడంట, చిత్రహింసలు పెట్టేవాడంటండి పాపము. అయినా కానీ ఆమె భరించిందంట. అలాగే అయితే వాడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఏం చేశాడంటే మరి ఏం జరిగిందో ఏమో, థర్డ్ టైము ఊరేసుకొని చచ్చిపోయాడంట. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుందంటండి. ఆమె ఆమె అయితే ఇంకా ఒక కన్నీటి చుక్క కూడా కార్చలేదన్నమాట. అంటారు కదండి అట్లాంటి దరిద్రులు. ఒక మనిషి పుట్టిన తర్వాత వాళ్ళు చస్తే ఏడ్చేవాళ్ళు కావాలి, ఈడ చీ అనకూడదు అనమాట. అలా బతకాలండి మనిషి అనేవాడు. అలా బతకనప్పుడు ఆ మనిషి ఉన్నా కానీ వాడు చచ్చినట్టే సమానం అనమాట నాకు తెలిసినంత వరకు. ఈరోజు ఆమె కంపెనీలోకి పనికి వెళ్ళేసి ఆమె సంపాదన ఆమె సంపాదించుకుంటూ పాపము కష్టమో నష్టమో ఇంకా ఆమె పడుతుందనమాట. కష్టం ఏమి ఉండదు నాకు తెలిసినంత ఇప్పుడు హ్యాపీగా ఉండి ఉంటుంది ఆ మనిషి అయితే. ఇంకా కూతురు పిల్లలు చూసుకుంటూ అలా ఉంది. అలా ఉంటారండి దరిద్రులు. కానీ కానీ వాడికి ఇంకా శిక్ష పెట్టి పంపించుంటే బాగుండేది దేవుడు. కానీ ఆ దేవుడు అనేవాడు ఈమె కష్టం పడుతుంది కానీ దానికని చెప్పిన వాడిని అంతమంది ఇచ్చింటాడు అనుకుంటున్నా నేనైతే. అలాగ జరుగుతాయండి, అలాగున్నారు ఈ లోకంలో ప్రజెంట్ ఉన్న రోజులలో. ఇంకిద్దరు నేనైతే అండి వంట రూమ్లో అయితే ఉడికిపోతున్నాను, చెమటలు అయితే కారిపోతున్నాయి భయంకరంగా. ఈ బండ మీద అంతా ఏంటంటే వీళ్ళు రసం పోసారనమాట పిల్లలు. ఇంకా అదంతా క్లీన్ చేశారు. నిన్న పోసారు కానీ నాకు టైం లేక క్లీన్ చేయలేదు. ఇంకా ఈరోజు అయితే క్లీన్ చేశానమాట. ఇదో ఇంక ఈ స్టవ్ కూడా మొత్తం అయితే ఇవన్నీ తీసేసి ఆయిల్ అంతా పడిందనమాట. ఆయిల్ మొత్తం అయితే తుడిచేస్తాంలే అని చెప్పని ఫస్ట్ అయితే ఇక్కడ రసం ఉంది కదా, ఆ రసము మొత్తం అయితే నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. నాకేంటంటే ఈరోజు పని చేయాలనుకున్నా కానీ చూసారు కదా బట్టలు ఉన్నాయండి. ఆ బట్టలు అయితే చాలా టైం పట్టింది. అవి వాషింగ్ మిషను అంతకుముందు వేయలేదని చెప్పి, ఆ పైపు లేదని చెప్పని వేయనీయలేదనమాట. వాళ్ళు వద్దు అన్నారు. సరే అప్పటికి వేయొచ్చు కానీ మళ్ళీ ఎందుకులే వాళ్ళ దగ్గర మాట పడటం నాకు ఇష్టం లేక నేనేం చేశానంటే ఒక టెన్ డేస్ వెయిట్ చేశానమాట ఆ పైప్ కోసము. ఇప్పటికైతే వచ్చింది కాబట్టి ఇంకా వరుసగా వేస్తూ ఉన్నాను. నాకేంటంటే బట్టలు మడతేయాలంటే ఇంకా దాని పనిగా కూర్చోవాలి. చెప్పా కదా ఎన్నిసార్లు చెప్పా నాకు చిరాకంటే బట్టలు మడతేయాలంటే. ఆ చిరాకంటే ఉండదు కానీ పిల్లలతోటి ఏగి మళ్ళీ మధ్యలో పని ఆగిపోతుంది అలా అనమాట. అందువల్ల అలా బట్టలన్నీ అయితే అలాగే ఉండిపోయినాయి. ఇంకా ఈరోజు ఎలా అయినా మడతేయాలని చెప్పని ఇంకా ఆ బట్టల దగ్గర కూర్చునేసరికి ఆల్మోస్ట్ ఆల్ వన్ అవర్ పట్టేసింది, one one and half hour. సరే మనం బయట కూర్చుంటే కామ్గా ఉంటామా, పక్కింటి అమ్మలక్కలు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళతోటి కాసేపు కబుర్లు అనమాట. అలా అలా మాట్లాడేసి ఇద్దో ఈ పని చేసుకునేటప్పుడు చీకటి పడిపోయింది అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే పిల్లలకి పాపము ఏమన్నా ఇద్దామన్నా ఏం లేవు. ఇంకా అలాగే వాళ్ళకి అవి ఏంటి మ్యాగీ ఇచ్చాను కదా, ఆ తర్వాత దోశలే ఇంకా, ఎందుకంటే చట్నీ చేద్దామన్నా కానీ ఏం లేవు, ఇంకా ఆ చట్నీతోటే తినాలి. కొంచెం ఉంది చట్నీ వచ్చి పెద్దోడికి వేసేసి నేనేంటంటే కొంచెం అంత కారపొడి ఉంది కదా, అది వేసుకొని తిందాంలే అనుకుంటున్నాను. ఇదో అంట్లున్నాయండి. అంట్లు అనేది పెద్ద టాస్క్ అనమాట ఆడవాళ్ళకి. ఈ అంట్లు అయిపోయాయంటే మనం టాస్క్ మొత్తం పూర్తి చేసినట్టే అనమాట. మెయిన్ ఏంటంటే మీ ఇళ్ళల్లో కూడా చెప్పండి మీరు, మీకు కూడా అంట్లుంటే భలే చిరాకు వచ్చేస్తుంది కదా. అసలు అంట్లు చూస్తుంటే చిరాకు వచ్చేస్తుంది అనమాట. బట్టలు ఉన్నా కానీ అంత చిరాకు రాదు, కానీ అంట్లు కానీ ఉన్నాయంటే అసలుకి ఎక్కడ లేని చిరాకు అనమాట. అందువల్ల ఆడవాళ్ళు ఫస్ట్ అంట్లు టాస్క్ అని క్లోజ్ అది దిగ్విజయంగా కానీ పూర్తి చేసామంటే ఇంక మొత్తం అంతా మన ఇంట్లో పని అయిపోయినట్టే అనమాట. అంత ఘోరంగా ఉంటుంది అంట్లు పని అనేది. ఆడవాళ్ళకి ఎలా అయినా కానీ అంట్లే గుర్తొస్తాయండి ఇంట్లో కానంటే. ఇళ్ళల్లో ఉండే ఆడవాళ్ళకైనా డ్యూటీలకి వెళ్ళే ఆడవాళ్ళకైనా ఏంటంటే అయ్యయ్యో అంట్లున్నాయి తోముకోవాలి, ఇంటికి వెళ్ళి వెంటనే అంట్లు తోముకోవాలి, ఇంకా ఇదే ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ అంట్లు తోమానంటే ఇంకా మార్నింగ్కి వచ్చి కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పని ఇంకా పని కూడా త్వరగా అయిపోతుంది. అది కాకుండా ఇంకా డ్యూటీకి వెళ్ళేసి వెళ్ళాలన్నా వండుకోవాలన్నా కానీ పని కూడా త్వరగా అయిపోతుంది కదా, అలా అనమాట. అందుకని నేను ఏంటంటే ఇంకా అంట్లు అయితే ఇలాగ తోమేశాను. చూసారా ఎన్ని అంట్లు పడ్డాయో. ఈలోపు ఏంటంటే మా పిల్లకాయలు అయితే కంప్లైంట్స్ అనమాట, కామ్గానే ఉంటారు. మా పెద్దోడికి ఈ మధ్య అంతా చెప్పి చెప్పి పుస్తకం అయితే తీసుకోలేదు. ఒకటే చెప్పాను, చదువుకుంటే చదువుకోనానా లేకపోతే లేదు, నీ భవిష్యత్తు అది అని చెప్పని కొంచెం క్లాస్ బీకేసరికి ఈరోజేమో వాడు అంటే ఏం లేదండి, వీళ్ళు ఇంగ్లీష్ మీడియం కదా, వీళ్ళకి తెలుగు గుణింతాలు మర్చిపోతారనమాట. తెలుగు ఆ తర్వాత వచ్చి మ్యాథ్స్ ఇవన్నీ కొంచెం చిన్నప్పుడు పట్టుకొని వచ్చామంటే వీళ్ళు కొంచెం ఎదిగిన తర్వాత కొంచెం ఈజీ అయిపోతాయి అనమాట. హిందీ నాకేమో హిందీ నేర్పించాలని భలే ఆశ అండి పిల్లలకి. ఇదేంటంటే ఇంక ఇంట్లో కూరలు ఏమి లేక పాపం కొంచెం పప్పు అలాగే పెసరపప్పు అలాగే బెర బియ్యము అవి వేసేసి మా చిన్నోడికైతే వండుతున్నానండి. ఇంకేం చేద్దాం, ఉండ వాటితోటే సర్దుకోవాలన్నమాట. నాకేంటంటే పక్కింటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకుంది అదే మామూలుగా ఇప్పుడు నాకు ఇంట్లో చింతపండు అవి లేవు కదా, అవి వెళ్ళి వాళ్ళని అడగదామంటే వద్దులే ఎందుకు అనిపిస్తుంది, అలా అడగలేను అనమాట నేను. ఒకరి మీద డిపెండ్ అవ్వలేను, నాకున్న వాటిలోనే అలాగే సర్దుకో తింటా కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వను అనమాట. ఇదేంటంటే పెనుము ఎక్కువసేపు కాగిపోయింది, అందువల్ల ఏంటంటే దోశ ఇలా వస్తుంది. కొంచెం అంత సిమ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకో దోశ కూడా పోస్తే ఇంకా అప్పుడు బాగా వస్తుందిలే అని చెప్పని ఇలా ఈ ఇనప పొయ్యితోటి ఏంటంటే ఇనప పెనంతోటి కొంచెము ఈ దోశలు పోసేటప్పుడే కొంచెము ఏదన్నా ఏమంటారు వీటి మీద చపాతీలు అట్లా చేయకూడదు, ఓన్లీ దోశలకి మాత్రం పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని కడగకూడదు, కడిగినా కానీ దోశలు రావన్నమాట, అంటుకుపోతాయి. అంత ఇది ఉంది ఈ పెనుము ఇనుము పెనుములో. ఇంకా నాన్ స్టిక్లు అన్నీ ఇన్ని కొనుక్కోలేక ఇంకా ఇలా అన్నమాట. ఇంక ఇదండి, ఇంకా చూడాలి. ఇంకా మా వాడు ఏమన్నా రేపు డబ్బులు వేస్తాడేమో, డబ్బులు వేస్తే ఇంక పిల్లలకి ఏమన్నా తీసుకురావాలి, చూద్దాం నైట్కి ఏమన్నా వేస్తారేమో. ఇంకా ఏం లేక ఏదో కారపొడి వేసుకుంటున్నాను. ఇదేనండి నా లాగు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so much.